Vaishnavi.
Present teacher.
Sai Praveena.
Yes teacher.
Lasya.
Present teacher.
Triveni.
Absent teacher.
వస్తుందా రాదా?
తెలియదు teacher.
Harika.
Present teacher.
Jahnavi.
Present teacher.
Jahnavi.
Present teacher.
ఏ అంత స్లోగా చెప్తున్నావే?
మా అమ్మ స్లోగా మాట్లాడమని టీచర్.
లావణ్య.
వచ్చాను టీచర్.
ఎక్కడికి వచ్చావు? చేతన.
తెచ్చాను టీచర్.
ఎక్కడ చచ్చో?
ఇక్కడే తెచ్చాను.
సుస్మిత.
బ్రతికాను టీచర్.
ఎక్కడ బ్రతుకో?
ఇక్కడే టీచర్.
జ్యోత్స్న.
ఉన్నానండి.
ఎక్కడున్నావు?
ఇక్కడేనండి.
Sirisha.
Present teacher.
Smiley.
Present teacher.
Jyothi Prasanna.
Present teacher.
Sriveni.
చచ్చి బతికాను టీచర్.
చచ్చి బతికావా? త్రివేణి వస్తుందా రాదా? మరి ఇంటి పక్కన ఎవరు? ఏ ఎందుకు మానేసింది?
ఈరోజు పుష్ప 2 సినిమాని వెళ్ళింది teacher.
Okay, sit down.
My come in teacher.
ఏ ఇంత లేట్ అయ్యిందే?
మా మామ పోయింది టీచర్. మొన్న కూడా అలాగే చెప్పింది టీచర్. పుష్ప 2 రిలీజ్ అయిందని మూవీకి వెళ్ళింది టీచర్. నేను కాదు టీచర్. Yes teacher. భోజనాలు కూడా పెట్టింది టీచర్. బిర్యానీ పెట్టారు టీచర్. చట్నీ కూడా వేసారు టీచర్.
స్కూల్కి ఎందుకు వచ్చారు? చదువుకోవడానికి వచ్చారు.
వచ్చాను టీచర్.
టీచర్, ఈ రోజు ఎక్కాలు అడిగితే టీచర్.
అవును కదా, ఈ రోజు ఎక్కాలు అడిగితేనన్నాను కదా. ఈ రోజు మీరు అందరూ భోజనాల గురించి చెప్పుకుంటే ఈ అమ్మాయి ఒకరితే ఎక్కాలు అడిగితేనని చెప్పింది. జ్యోత్స్న, స్టాండ్ అప్. రెండు అక్కలు చెప్పు జ్యోత్స్మిత.
రెండు ఒకట్ల అమ్మ, రెండు రెళ్ళ నాన్న, రెండు మూడు తాత, రెండు నాలుగు అమ్మమ్మ. నేను పాట పాడుతున్నాను.
ఆపండి ఆపండి. స్కూల్కి ఎందుకు వచ్చారు? పాటలు పాడడానికి వచ్చారు. నేను రెండు అక్కలు చెప్పమంటే పాటలు పాడుతున్నావు నువ్వు?
మాకు ఇదే వచ్చి టీచర్.
ఆపండి. A plus B whole square అప్లస్లో చెప్తానన్నాను కదా, ఎవరు చెప్తారు? చెప్పు.
A square B square A plus B whole square. Tom and Jerry వారికి ఏదైనా don't care.
A square plus B whole square చెప్పమంటే నువ్వేటి పాట పాడుతున్నావేటి?
ఇదే వచ్చి టీచర్.
ఏడ్సావులే, కూర్చో.
Thank you teacher.
Numbers అడిగితానన్నాను కదా, ఈరోజు ఎవరు చెప్తారు?
1 2 3, ఈ గోవిందుడందరి వాడు.
నువ్వు కూర్చోపోతే ఎత్తాను నీ ఈపు మీద.
టీచర్, ఇక్కడ వీళ్ళిద్దరూ దెబ్బలాడుకుంటున్నారు టీచర్.
ఏ ఎందుకు కొట్టుకుంటున్నారు మీ ఇద్దరుని?
గాంధీ గారు పెన్సిల్ దొబ్బేసింది టీచర్.
ఏ ఎందుకు దెబ్బ?
టీచర్.
బయటకు వెళ్ళిపోండి.
బయటకంటే అక్కడ కాదు, నా ఎదురుగుండా. నా ఎదురుగుండా అంటే ఇక్కడ కాదు, క్లాస్ మీరు ఎక్కడ టీచర్ నుంచోమన్నారు? ఇంకోసారి కొట్టుకున్నారంటే పెన్సిల్ పోయింది, ఇది పోయిందంటే మామూలుగా ఉండదు అని కూర్చోండి. చేతనా, నిన్న గంగవరం చెక్కుముక్కు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళావు కదా, వచ్చావా లేదా?
లేదు టీచర్.
ఏ ఇంటికి రాలేదు?
ఎక్కడ నగ్గాలో కాదు టీచర్, ఎక్కడ తగ్గాలనేది నేర్చుకున్నవాడే గొప్పవాడు టీచర్.
ఏడ్సావులే, కూర్చో. టీచర్, మీ క్లాస్కి ఎందుకు వచ్చానో కానీ డైలాగులతోటే సరిపోతుంది.
What are you doing all? వంకాయ పులుసా బెండకాయ పులుసా అని అడగలేదు. ఏం చేస్తున్నారు మీ అందరూ? What song? Stop stop. స్కూల్కి మీరు పాటలు పాడడానికి వచ్చారా లేకపోతే చదువుకోవడానికి వచ్చారా?
చదువుకోవడానికి.
ఈ సాంగ్ ఎవరు నేర్పించారు మీకు?
నిన్న టీచర్ హోంవర్క్ రాస్తున్నప్పుడు టీచర్ మా అమ్మ కార్తీక దీపం సీరియల్ పెట్టింది టీచర్. అది ఆ సాంగ్ ఫేమస్ కదా టీచర్ అని మా ఫ్రెండ్స్ అందరికీ నేర్పించాను teacher.
Okay, sit down.
Thank you teacher.
ఈరోజు నేను ఏబీసీలు అడుగుతున్నాను కదా. Janu stand up. Sushmita stand up.
A వచ్చి బి పై వాలే, బి వచ్చి సి పై వాలే, సి వచ్చి డి పై వాలిందే.
Stop it. నువ్వు కానీ కూర్చోపోతే నీ నెత్తి మీద నా స్కేల్ పడుతుంది. కూర్చో. కూర్చోలేదు అనుకున్నాను, కూర్చో. హారిక stand up. ఏం చేస్తున్నావు?
మాట్లాడుతున్నాను టీచర్.
ఏం మాట్లాడుతున్నావు?
పెన్సిల్ గురించి మాట్లాడుతున్నాను టీచర్.
మీ ఇంటి పేరు ఏంటి?
పిల్లి టీచర్.
నేను తను అడిగాను కదా, మీరు ఎందుకు చెప్తున్నారు? Triveni stand up. మీ ఇంటి పేరు ఏంటి? ఏంటి తను అడిగితే మీరు సాంగ్స్ పాడుతున్నారు ఏంటి?
మరి ఇంటి పేరు అదే టీచర్.
Sit down.
Teacher ఆకలేస్తుంది టీచర్.
ఇప్పుడు ఆకలి ఏంటి? Sit down.
ఈరోజు సాంబార్ టీచర్.
సాంబార్ ఏమి లేదు, కూర్చోండి.
క్లాస్కి ఎందుకు వచ్చాను కానీ సాంగ్స్ తోనే సరిపోయింది.